ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. అయోగ్యులకు చెప్పినా ప్రయోజనం లేదు అంటున్నాడు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతక వాంగ్మయం ద్వారా. నోపదేశేప్యభవ్యానాం మిథ్యాం కుర్యాత్ ప్రవాదితాం శుక్రషాడ్గుణ్యగుప్తాపి ప్రక్షీణాదైత్య సంతతి. ఈ శ్లోకరాజమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు అందిస్తున్న ఛందోబద్ధమైన పద్యానువాదం ఇది. ఉత్తమోపదేశముగిన యోగ్యులకిచ్చి పలుకు నేర్పు నేల వమ్ముసేయ ఆర్గుణముల నీతినాచార్య శుక్రుని రక్షగలిగి చెడిరి రాక్షసాళి. నాశనం కావడానికి స్వబుద్ధే కారణం. గురుబుద్ధి తోడున్న సొంత బుద్ధిలో బంకమన్ను ఉన్నందువల్ల ఎటువంటి ప్రయోజనము ఉండదు. శుక్రనీతి అని నీతి శాస్త్రంలో విజ్ఞుల చేత కొనియాడబడిన మహాజ్ఞాని రాజగురువుగా ఉండి కూడా రాక్షసులు నాశనం కావడానికి ప్రధాన కారణం వారు అయోగ్యులు కావడమే, మందబుద్ధులు కావడమే. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.